అయ్యో లాంగ్ బ్రీత్ తీసుకోమా, నిల్చో నిల్చో, లాంగ్ బ్రీత్ తీసుకో. కాసేపు ఉండు కాసేపు ఉండు.
హాయ్ అందరికీ, welcome to Archu Aadhya vlogs.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు అయితే మేము కాలనీలోని కాంప్లెక్స్ దగ్గర ఉండే పార్క్ దగ్గరికి వచ్చామండి. ఈవినింగ్ టైంలో ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్గా చాలా రోజులు అవుతుంది రాక. మా పాప అయితే డైలీ అడుగుతుంది పార్కుకి వెళ్దాం మమ్మీ, పార్కుకి వెళ్దాం మమ్మీ అని. సో వాళ్ళ డాడీ ఈరోజు ఫ్రీ ఉన్నాడు, ఇవాళ తీసుకొచ్చాడనమాట.
అవునవును.
చిన్న చిన్న పిల్లల్ని పార్కుకి తీసుకొస్తే ఇదిగో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏనండి. అదిగో చూడండి, ఆ పాపతో తనేమో ఎక్కింది, బలవంతంగా ఎక్కేసింది. కొంచెం ఉంటే స్కిడ్ అయ్యేది కదా. చెప్తే వినరు పిల్లలు. పిల్లలకు చిన్నగా ఏదైనా కూడా మమ్మీలనే తిడతారు, పిల్లలేమో చెప్తే వినరు. మా ఆద్యకైతే ఎవరెక్కడ పోయినా ప్రాబ్లం లేదు, తన ఆట ఏంటో తానేంటో అంతే. అవి చూడండి పడుకొని కూడా జారుతుంది. అక్కడ వాళ్ళ డాడీకి ఎన్ని అంటే అన్ని స్టార్స్ చూపించేసింది.
ఏమైందిరా మళ్ళీ అట్లా సీరియస్ ఎందుకున్నావు?
ఈ డాడీకి అనిపించింది నేనేమో స్పీడ్ అంటే మెల్లగా చీమలెక్క టూ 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 అనుకుంటాను.
నువ్వు కింద పడతావు కదా మమ్మీ, అందుకే కదా డాడీ మెల్లగా ఊపుతాండు.
ఏం కాదు, ఆ స్పీడ్ ఊపమను.
అర్రే
స్పీడ్ డాడీ, నువ్వు స్పీడ్ ఊపు ఫస్ట్.
ఊపుతాడు ఆగురా, బాగా స్పీడ్గా పైకి లేస్తే కింద పడతావు కదా, స్కిడ్ అవుతుంది.
ఇది కాదు, నేను ఇట్లా పట్టుకొని ఉంటా కదా వీటిని.
నీతో ఇదే బాధ, అందుకే మీ డాడీ నేను పార్కుకి తీసుకురాను పార్కుకి తీసుకురాను అంటాడు.
అప్పుడు నాకు ఇష్టం.
చూడండి ఎలా జారుతుందో, కొంచెం ఉంటే జస్ట్ మిస్ స్కిడ్ అయ్యేది. పార్క్ అయితే ఈరోజు చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. యాక్చువల్గా చలికాలం కదా, చాలా రేర్గా వస్తున్నారు. మేమైతే పార్క్ యాక్చువల్గా ఏమంటారు, ఫస్ట్ అందరికన్నా ముందు మేమే వచ్చేసాము, లాస్ట్ కూడా మేమే వెళ్ళాము. మా పాప అలా చేసింది మమ్మల్ని. యాక్చువల్గా సిక్స్ సిక్స్ థర్టీకి అలా వచ్చాము. So night eight thirty nine అయిందండి ఇంటికి రిటర్న్ అయ్యేసరికి. అలా చేస్తుంది. అండ్ ఫైనల్గా వాళ్ళ డాడీని అయితే ఎంత టెన్షన్ పెట్టేసిందంటే, డాడీ బ్రీతింగ్ రావట్లేదు డాడీ అనుకుంటూ జారి జారి కాసేపు వచ్చి పక్కకు నిల్చొని నాకు ఏమైంది రా అంటే చాలు, నాకు బ్రీతింగ్ రావట్లేదు మా, బ్రీతింగ్ రావట్లేదు అని అంటే వాళ్ళ డాడీ పరిగెట్టుకుంటూ వెళ్ళి ముందు షాప్లో బాటిల్ కొనుక్కొచ్చాడు. యాక్చువల్గా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు మేము బాటిల్ తీసుకెళ్ళలేదు, సో అందుకే ముందు షాప్కి వెళ్ళి బాటిల్ కొనుక్కొచ్చారు. అక్కడ వాళ్ళ డాడీ తిడుతున్నాడు, ఎందుకంటే అప్పటి వరకు ఆడింది కదా, ఆడిన వెంటనే వాటర్ తాగు కొంచెం రిలాక్స్ కా అని చెప్తున్నారు. తనైతే వినదు చూడండి, అలిగి పక్కకి వెళ్ళిపోద్ది. ఇంకా వాటర్ ఆగమంటే అస్సలు వినదు, గోల గోల చేస్తుంది. ఎటన్నా తీసుకెళ్ళాలంటే మాకు ఇదే టార్చర్ ఈమెతోని. మళ్ళీ ఎవ్వరు పిల్లలు ఎక్కడ ఆడినా పిల్లలు ఎక్కువ ఉన్నారో అక్కడికే వెళ్తుందండి బాబు. ఉయ్యాల ఖాళీ ఉంది అక్కడికి వెళ్దామంటే అప్పుడు రాదు. నార్మల్గా ఖాళీగా ఉన్న ప్లేసెస్కి మాత్రం రాదు. అదే ఫుల్ రష్ ఉంటారు చూసారా, ఇప్పుడు జారుడు బండ దగ్గర చాలా పిల్లలు ఉన్నారు కదా, అక్కడికైతే వెళ్తుంది. తనివి తీరే వరకు ఉందన్నమాట. దీని తర్వాత మళ్ళీ వెళ్ళింది ఇది కొంచెం చూడండి వేరే ప్లేస్కి మళ్ళీ. ఇక్కడ కూడా ఎక్కువసేపు లేదండి, ఏంటంటే ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఎవరు లేరు కదా. సో మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ డాడీ ఉయ్యాల దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటుంది. వాళ్ళ పాపతో ఎప్పుడు ఇంతలా టైం స్పెండ్ చేయలేదు, చాలా అంటే చాలా చుక్కలు చూపించింది అనుకోవచ్చు. పార్క్ అయితే ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, మిగిలింది మేమే. లాస్ట్ మూమెంట్లో వేరే ఒక పాపని తీసుకొని వాళ్ళ డాడీ వచ్చాడు. బయటికి వచ్చే టైంలో మా పాప కొంచెం shopping చేసిందండి, ఆ వీడియో తీయలేదు, ఇంటికి వెళ్ళాక చేశాను చూడండి.
మనం ఎటు పోయి వచ్చినాం రా?
పార్క్ పోయి వచ్చినాం,
పార్కులో ఏం చేస్తారా?
ఆడుకుంటాం.
అవునా? ఏమేమి ఆటలు ఉంటాయిరా పార్కులో?
జారుబండి ఉంటుంది, ఉయ్యాలుంటుంది, ఇట్లా పైకి కిందకి ఉంటుంది.
కదా రా? పార్క్ బయట ఏముంటాయిరా?
షాప్.
షాపులు. షాపులు ఎందుకు పెడతారా? మీలాంటి వాళ్ళ కోసమే పెడతారు కావచ్చు కదారా.
ఇవన్నీ ఇవే.
షాపుకి పోతే ఇగో ఈ పార్కుకి పోతే నీతో మాకు ఈ కష్టాలా? ఇగో ఈ తిండి అంతా ఏంటిరా ఇవన్నీ?
ఇది ఇది స్ట్రాబెర్రీ చాక్లెట్, ఇది క్రీమ్ వచ్చే చాక్లెట్, ఇవి జెల్లీలు.
ఇది భలే ఉందిరా, ఇటు బటర్ఫ్లై ఇది. అరే భలే ఉందిరా. అయ్యో మీలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఇట్లాంటివి ఇట్లాంటివి పెడతారు. అరే జెల్లీ చాక్లెట్స్ తినద్దట కాదురా.
ఏం కాదు, ఇది ఇది కుర్కురే.
కుర్కురేస్. హ్యాపీగా సాటిస్ఫైడా? పార్క్ కన్నా ఎక్కువ ఇగో వీటికి సాటిస్ఫై అయినట్టున్నావు కదా రా నువ్వు. పార్క్ పేరు చెప్పుకొని ఈ కథలు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు తింటున్నా, బిజీ బిజీ ఉన్నా, నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయొద్దు. కానీ నా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అరే అరే అరే, ఆ తొర్రి పళ్ళు పట్టరా ఒక్కసారి. ఆ పళ్ళతో ఎట్లా కొరుకుతున్నావురా? సరే బాయ్ చెప్పిగా.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ రేపు కొత్త వీడియోలో కలుస్తా. బాయ్.
సో ఇదండి ఈరోజు వీడియో, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. బాయ్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. Bye, thanks for watching.